వందనాలండి. ఈరోజు March ఇరవై మూడు. నూతన సృష్టిలో జరిగే అద్భుతాలు కొన్నిటిని మనము నెక్స్ట్ ఫ్యూ డేస్లో చూసుకుందాం. నూతన సృష్టి అంటే పౌలు రెండో కొరింథీ ఐదు పదిహేడులో చెప్తాడు కదా, ఎవడైనాను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదో ఇదిగో సమస్తము కొత్తవాయెను. యేసుప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించిన మనము సంపూర్ణంగా కొత్త సృష్టి గావించబడుతున్నాం. సిలువ యొద్ద అద్భుతాలు జరుగుతాయి. ఎప్పుడైతే మనము సిలువ యొద్దకు వస్తామో మనలో ఉన్న పాత స్వభావం మారిపోతుంది. మనలో వచ్చిన మార్పులు మనము గుర్తించాలి. ఏమేం మార్పులు వస్తున్నాయో చూద్దాం. మొదటిది ఈరోజు చూస్తాము, చీకటి నుండి వెలుగులోకి వచ్చాం. పాపం వల్ల ఆత్మీయ కళ్ళు మూసివేయబడి హృదయ కాఠిన్యం కలిగి ఉంటాము. అది అద్భుతంగా దేవుని మాటతో క్షణంలో వెలిగించబడుతుంది. ఎఫెసీయులకు నాలుగు పద్దెనిమిదిలో పౌలు ఈ విధంగా అంటున్నాడు, వారైతే అంధకారమైన మనస్సు కలవారై తన హృదయ కాఠిన్యము వలన తమలోనున్న అజ్ఞానం చేత దేవుని వల్ల కలుగు జీవంలో నుండి వేరు చేయబడిన వారై తమ మనస్సునకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకొనుచున్నారు. క్రీస్తులేని ప్రజలు తమ తెలివిని బట్టి అతిశయము, హేతుబద్ధంగా మాట్లాడుట, సాకులు చెప్పుట లాంటి అనేకమైన వాటి వల్ల దేవునికి దూరమైపోతున్నారు. వారు ఎప్పుడైతే దేవుని వైపు తిరుగుతారో అప్పుడే వారిలోని అంధకారము తొలగిపోయి దేవుని వెలుగులో వెలుగుతో నింపబడతారు. పౌలు జీవంలో నుండి వేరుపరచబడిన వారు అనడంలో అర్థం ఏంటంటే, దేవుడిచ్చే వెలుగు వెలుగుతో కూడిన జీవితము వారికి ఉండదు. దేవుడు జీవం ఇవ్వడానికి వచ్చాడు, సమృద్ధి అయిన జీవం. దాంట్లో నుంచి వాళ్ళు తొలగిపోతున్నారు. వారు దేవుడు లేని పరిస్థితిలో చచ్చిన వారుగా ఉంటున్నారు. పౌలు ఇచ్చిన కారణాలు ఏమంటే హృదయ కాఠిన్యము, అజ్ఞానము. దేవుని తెలుసుకోలే తెలుసుకోవాలనే ఆశ వారిలో నుండి తీసివేసి తిరుగుబాటుదారులుగా ఉండుటే అజ్ఞానం. వారు తమకే అన్నీ తెలుసు అనుకుంటారు. జ్ఞానం కొదువుగా ఉంటే దేవుణ్ణి అడగండి అని యాకోబు అంటూ ఉన్నాడు. కానీ వారే జ్ఞానులమని అనుకుంటారు కాబట్టి వాళ్ళు అడగరు. అందుకే వారి హృదయము వెలిగించబడదు. దేవుణ్ణి తెలుసుకోవాలంటే దేవునితో వ్యక్తిగత సంబంధం కలిగి ఉండాలి. క్రీస్తులో నూతన సృష్టి కావించబడాలి అంటే అజ్ఞానం అనే చీకటిని వదిలేసి హృదయ కాఠిన్యము దూరం చేసుకొని ఆయన వెలుగులోకి రావాలి. కీర్తనకారుడు నూట పంతొమ్మిది కీర్తన నూట ఐదవ వచనంలో చెప్పినట్లు, నీ వాక్యం నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది అని చెప్పగలం మనం కూడా.
క్రీస్తు శిలువ యొద్దకు వచ్చి ఆయన మన జీవితాలకు ప్రభువు అని ఒప్పుకుంటామో అప్పుడే ఈ అద్భుతం జరుగుతుంది. శిలువ యొద్దకు రాకముందు అందరము పాపమనే చీకటి హృదయ కాఠిన్యంలో ఉన్నాం. కానీ మనం ఎప్పుడైతే సిలువలో మన కొరకు భయంకరమైన శ్రమలు అనుభవించాడో ఆయన అని మనం చూస్తే ఒక అద్భుతం జరుగుతుంది. నూతన సృష్టి గావించబడతాం. పౌలు కొలసీలకు ఒకటి పదమూడు పద్నాలుగులో చెప్పినట్లు ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. ఆ కుమారుని యందు మనకు విమోచనము, పాపక్షమాపణ కలుగుచున్నది. అందుకే మనం సిలువలో ఆయన పొందిన శ్రమలు, చేసిన గొప్ప త్యాగము మర్చిపోక నిరంతరం కృతజ్ఞత కలిగి ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, స్తోత్రం ప్రభా. తండ్రి, క్షణంలో మీ సిలువ దగ్గరకు వస్తే అద్భుతాలు జరుగుతాయి నాయన. అద్భుతాలన్నీ మాకు కావాలి, మా జీవితంలో కూడా జరగాలి అంటే మేము మీ సిలువ దగ్గరికి రావాలి అనే విషయం మాకు అర్థమయ్యేటట్టు చెప్పమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you.